ఈ వీడియోలో తిరుప్పావై 18వ పాశురం భావంతో ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
உந்துமத களித்த நோடாத தோள்வலியன் నందగోపాలన్ మరుమగళే నప్పిన్నాయ్ కందం కమజుం కుజలి కడై తిరువాయ్ వందు ఎంగుం కోజి యజైత్తన కాణ్ మాదవి పందల్మేల్ పలకాల్ కుయిలనంగన్ కూవెనకాణ్ పందార్ విరలి ఉన్ మైతునన్ పేర్పాడ సెందామరైకై యాల్ సీరార్ వళై ఎళుప్ప వందు తిరువాయ్ మగిళిందేలోరెంబావాయ్. శ్రీకృష్ణుని నిదుర నుండి లేపుటకు నీళాదేవిని లేపుట మరచి ఉండుట చేత నీళాదేవినే ప్రత్యేకముగా లేపుట ఉచితమని మదజలము స్రవించెడి దర్పమున్న బహు గజ సమూహములతో యుద్ధమునర్చినను అంటే ఊరకుండెనట్టి భుజబలము కలిగిన నందగోపాలుని యొక్క కోడలివి అయిన ఓ నప్పిన్న పిరాట్టి నీళాదేవి, సుగంధ పరిమళము ఒలికించు కుంతములు గలదాన కవాటమును తెరువుమా. ఊరిలోకి అంతటా వచ్చి తెల్లవారిందని కోళ్ళు కేకలు వేయుచున్నవి. నీ రాక కొరకై బండి గురివింద పందిరిపై నుండి చాలాసేపటి నుండియే అనేక మార్లు కోకిలల సమూహములు కూయుచున్నవి. బంతుల వంటి వ్రేళ్ళు ఉన్నదాన నీ మేనత్త కొడుకైన శ్రీకృష్ణుని నామకీర్తనమనరించుచుంటివి గనక ఎర్ర తామరల వంటి మృదువైన సమూహములచే నీ చేతికియున్న కళ్యాణ గుణములు గల గాజులు గలగల ధ్వని చేయునట్లుగా వచ్చి తలుపును తెరువుమా. మేము కోరుట వలననే గాక నీవే ముదముతో రావలసినదిగా నీళాదేవి లేపబడినది.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.